హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar and welcome to my special review on Game Changer. ఇవాళే రిలీజ్ అయింది. అఫ్ కోర్స్ నేను రాత్రి అమెరికన్ టైమింగ్ ప్రకారం నేను రాత్రి యూఎస్లో షోస్ కూడా అయిపోయి ఇక్కడ మార్నింగ్ తెల్లవారుజామున 4 o'clock నుంచి షోస్ స్టార్ట్ అయ్యి చాలా రెండు తెలుగు రాష్ట్రాలు కానీ అండ్ సినిమా రిలీజ్ అయిన ప్రతి చోట game changer చాలా బ్రహ్మాండమైన సంచలనాత్మకమైన విడుదల ఈ రోజున. ఎందుకంటే దానికి కారణం రామ్ చరణ్ లాంటి హీరో ఆ సినిమాని యాక్ట్ చేయడం, రెండోది దిల్ రాజు గారు లాంటి ఒక గ్రేట్ ప్రొడ్యూసర్ ఈ ఫిల్మ్ని ప్రొడ్యూస్ చేయడం, అండ్ శంకర్ లాంటి ఒక జీనియస్ డైరెక్టర్ ఈ సినిమాని డైరెక్ట్ చేయడంతో ఈ సినిమాకి మొదటి నుంచి of course there is lot of delay ఈ సినిమా తయారై బయటకు రావడానికి, because Shankar had some problems with Indian 2 అవన్నీ వాటితోనే రోబోటోతోని, అండ్ ఆ వాటి వల్ల కొంత డిలే అయిన కారణం అదంతా పబ్లిక్ నోటీస్లోనే ఉంది, పబ్లిక్ డొమైన్లో ఉంది, అన్నీ కూడా సోషల్ మీడియాలో ఇవాళ రేపు ఏవి ఆగేవి లేవు కదా. అందుకని ఈ సినిమా ఎంత లేట్ అయినప్పటికీ ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొని సినిమా కంప్లీట్ అయ్యి రిలీజ్కి వస్తున్నది అన్నప్పుడు మాత్రం చాలా బ్రహ్మాండమైన హైప్ కానీ ఒక హోప్ కానీ సినిమా మీద. ఎందుకంటే రామ్ చరణ్ దాదాపుగా 6 ఏళ్లగా, అంటే మధ్యలో ఆచార్య సినిమా చిరంజీవి గారితో పాటు చేసిన, బట్ ఆయన సోలో పెర్ఫార్మెన్స్ కోసం అని చెప్పి ఆయన అభిమానులు కానీ జనరల్ సినీ గోయర్స్ కానీ ఎక్కువగా ఎదురు చూశారు. ఆ ఎదురు చూడడం వల్ల ఈ గ్యాప్ వల్ల ఎక్కువగా ఒక క్రేజ్ కానీ లేకపోతే ఈ సినిమా మీద ఎక్కువ దాన్ని ఏమంటారు హై డిమాండ్ ఏర్పడి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ వచ్చి ఇలా రకరకాల అన్ని అల్లుకున్న వాతావరణంలో ఇవాళ game changer రిలీజ్ అయింది. ఈ game changer రిలీజ్ అయిన తర్వాత ఇవాళ మార్నింగ్ నేను సినిమా చూశాను. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే శంకర్ గారి సినిమాలన్నీ కూడా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటాయి. అంటే వ్యవస్థకి ఒక అధికారి కానీ లేకపోతే ఒక సామాజికంగా బాధ్యత కలిగిన ఒక పౌరుడు కానీ ఎవరైనా ఒక సగటు జీవి కూడా వ్యవస్థని ఎదిరించే విధంగా శంకర్ సినిమాలు ఉంటాయి మొదటి నుంచి కూడా. అంటే జెంటిల్మన్ ఆయన మొదటి సినిమా నుంచి తీసుకుంటే ఇండియన్ కానీ లేకపోతే ఒకే ఒక్కడు కానీ ఇలాంటివన్నీ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వ్యవస్థను ఎదిరించడం ఇలాంటి వాటి మీద ఆయన కథలన్నీ ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ ఆయన దాన్ని ఏమంటారు కోర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాని మీదనే ఈ సినిమాని కూడా ఆయన వర్కౌట్ చేశాడు. అండ్ సినిమాలోని బిగినింగ్ నుంచి కూడా చాలా అంటే ఒక టెంపోతోనే సినిమా స్టార్ట్ అయింది. ఆ టెంపో లాస్ట్ వరకు కంటిన్యూ అయింది. ఒక షార్ట్ టేకింగ్ కానీ లేకపోతే ఒక సీన్ బిల్డప్ కానీ ఒక వరల్డ్ క్రియేట్ చేయడం కానీ ఆ హెవీనెస్ హెలికాప్టర్స్ కానీ అసలు ఆ major frames huge longer shots అవన్నీ కూడా చాలా స్పెక్టాక్యులర్గా ఉన్నాయన్నమాట. లొకేషన్స్ అన్ని చాలా మంచి పిక్చర్స్గా ఉన్నాయి. కెమెరా వర్క్ సూపర్గా ఉంది ఫిల్మ్లో. And Shankar taluka experience in a వే అంటే మనకి సినిమా చూసినప్పుడు ఏదో మనం చూసామే ఇటువంటి కథ అని అనిపించేటట్టుగా ఉన్న సందర్భాలు సినిమాలో లేకపోలేదు. 100% ఆ ఫీల్ ఆడియన్కు ఉన్నది. ఎందుకంటే because he repeated his own genre Shankar గారు. బట్ అది రామ్ చరణ్ మీదకి వచ్చినప్పుడు మాత్రం చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ గురించి, గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకోవాలంటే కేవలం రామ్ చరణ్ గురించే మాట్లాడాల్సినంత డెప్త్ లో రామ్ చరణ్ యాక్ట్ చేయడం జరిగింది. అఫ్ కోర్స్ కథ వరకు వస్తే ఉంది, దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. వాళ్ళ అభ్యుదయం ఒక పార్టీని పెట్టడానికి అని చెప్పి ఫ్లాష్ బ్యాక్ లో రామ్ చరణ్ అండ్ వైఫ్ గీతాంజలి వీళ్ళు దాని మీద వర్కౌట్ చేయడం అనుకోని, అంటే సినిమాటిక్ డెవలప్మెంట్ అంటాం కదా, ఆ సినిమాటిక్ డెవలప్మెంట్ లో ఆ రామ్ చరణ్ క్యారెక్టర్ ని ఫ్లాష్ బ్యాక్ లో చంపేయడం, అది మనకు ఫ్లాష్ బ్యాక్ లో చూపించిన వాళ్ళు ఓన్ చేసుకుని శ్రీకాంత్ అండ్ శ్రీకాంత్ దాన్ని ఓన్ చేసుకుని తను ముఖ్యమంత్రి అయిపోవడం, ఆ క్యారెక్టర్ని చంపేయడం, and Geetanjali and the son అక్కడ ఉండిపోయినట్టుగా ఫ్లాష్ బ్యాక్ లో చూపించి కట్ చేస్తే రామ్ చరణ్ మీద opening, everything cinematic. But towards దాంట్లో కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్, అంటే ఎస్జే సూర్య యాక్ట్ చేసిన క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ ఫాదర్ని చంపేయడం అధికార దాహంతో, ఇవన్నీ మనం కాంటెంపరీ టైమ్స్లో మనం చూస్తున్నాం. గతంలో కూడా మనకి ఒకటి రెండు సినిమాలు పూరి జగన్నాథ్ కూడా ఇలాంటిది ఏదో ఒక కంటెంట్ ట్రై చేసిన గుర్తులు ఆడియన్స్కు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ కూడా అంటే శంకర్ తన్ని తన్ను రిపీట్ చేసుకున్నాడనన్నా, లేకపోతే తన జానర్నే మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేసాడని చెప్పినా, ఎన్ని చెప్పినా కూడా Ram Charan brought all the difference. Ram Charan is meticulous, అద్దరు కొట్టేశాడు రామ్ చరణ్ మాత్రం. ఎందుకంటే ఒరిజినల్ గానే రామ్ చరణ్ బాడీ లాంగ్వేజ్ లో కానీ రామ్ చరణ్ మూమెంట్ లో కానీ ఒక డిగ్నిటీ ఉంటుంది. అంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎట్లా అయితే డిగ్నిఫైడ్ గా ఉంటారో అలాంటి ఒక డిగ్నిటీ రిఫ్లెక్ట్ అవుతుంటుంది ఒరిజినల్ గా ఇన్ జనరల్ లైఫ్ లో రామ్ చరణ్ మూమెంట్స్ లో కానీ బాడీ లాంగ్వేజ్ లో కానీ. అది ఈ క్యారెక్టర్ కి చాలా ప్లస్ అయిందనమాట. అదే రామ్ చరణ్ తెచ్చిపెట్టుకుంటున్నట్టు లేకపోతే నటిస్తున్నట్టుగానో అనిపించకుండా ఒరిజినల్ గా yes is an IAS officer, is a collector అనే ఒక ఫీల్ రావడానికి మాత్రం రామ్ చరణ్ తాలూకా ఆ ఒరిజినాలిటీ బాగా ప్లస్ అయింది క్యారెక్టర్ కి. అండ్ ప్రతి సీన్ లోని తన డైలాగ్ డెలివరీ కానీ, లేకపోతే ఆ మూమెంట్ కెమెరాని క్యాచ్ చేస్తూ ఆ ఫీలింగ్ ని క్యారీ చేయడం కానీ, ఒక కన్సమ్మేట్ యాక్టర్, ఒక సీనియర్ యాక్టర్ ఎలాగైతే దాన్ని అంత బాగా హ్యాండిల్ చేయగలడో అంత బాగానే హ్యాండిల్ చేశాడు. అఫ్ కోర్స్ రంగస్థలం క్యారెక్టర్ కన్నా లేకపోతే త్రిబుల్ ఆర్లో క్యారెక్టర్ కన్నా అంత అలాంటి క్యారెక్టర్నే రామ్ చరణ్ చాలా అద్భుతంగా చేశాడు. ఎందుకంటే నటుడు అవ్వాలన్న ఒక జీల్తో సినిమా పరిశ్రమలోకి వచ్చిన వాడు తప్పితే మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయి కాబట్టి నేను కూడా హీరో అయిపోదాం అనుకున్న ఒక చపలత్వం అంటారు చూసారా, అలాంటి దాంతో రామ్ చరణ్ రాలేదు కాబట్టి రామ్ చరణ్ ఒరిజినల్ గానే అసలు రంగస్థలంలో ఎంత అద్భుతంగా చేశాడు ఆ చెవిటివాడి character. And at the very same time ఇందులో కూడా ఫాదర్ రామ్ చరణ్కి నత్తి పెట్టారు, ఆ స్టామరింగ్ స్టట్టరింగ్ అది పెట్టారు, అది కూడా అద్భుతంగా చేశాడు రామ్ చరణ్. నిజంగా ఎక్స్ట్రాడినరీ రామ్ చరణ్. ఆ తర్వాత తనకి ఆ స్టామరింగ్ వల్లే తను నేను కాదు ప్రజల్లోకి మన పార్టీ తాలూకు సిద్ధాంతాలు బాగా ప్రవాహంలోకి వెళ్ళాలి అంటే బాగా మాట్లాడేవాడు కావాలి, నేను కాదని చెప్పి శ్రీకాంత్ క్యారెక్టర్ని అక్కడ పెట్టి తన్ను ముఖ్యమంత్రిని చేయడానికి తను స్టార్ట్ చేసిన పార్టీకే తన్ని ముఖ్యమంత్రిగా ప్రతిపాదించడం, ఇవన్నీ అందులో ఈ స్లాట్ అంతట్లో కూడా ఈ ఎపిసోడ్స్ అన్నిట్లో కూడా Ram Charan has given a wonderful performance అని చెప్పడానికి ఏ రకమైన డౌట్ లేదు. When you come out of the theatre you will come out with Ram Charan. Ram Charan పక్కన పెట్టుకుని వచ్చేస్తాం థియేటర్ నుంచి మనం, అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు నిజంగా Ram Charan. Really great, really great. ఎందుకంటే అలాంటి ఒక రిపీటెడ్ కంటెంట్ లో కూడా తను రామ్ చరణ్ అంత బాగా దాన్ని అంత బాగా నిలబెట్టాడంటే మాత్రం has to be 100% appreciated and commended for that. తర్వాత అంజలికి చాలా అంటే ఏవో అంజలి అక్కడ ఇక్కడ చేస్తుంటుంది కానీ బట్ ఇంత హెవీ ఫిల్మ్ లో రామ్ చరణ్కే ఫ్లాష్ బ్యాక్ లో వైఫ్ గా చేసి ఒక ఏదో మన నరసింహ సినిమాలో రమ్యకృష్ణ లాగా ఆవిడ నీలాంబరి క్యారెక్టర్ లాగా ఇంట్రడక్షన్ లోపల తను ఇదంతా ఆ బిల్డప్ అంజలికి చాలా ప్రత్యేకమైన క్యారెక్టర్ దొరికింది. And S J Suryah is an extraordinary addition to the film. అంత గొప్పగా అసలు నిజంగా because is a director, తను ఎదుటివాడు ఎదుటి డైరెక్టర్ ఏమనుకుంటున్నాడు అనేది బాగా క్యాచ్ చేశాడు. అండ్ ఆ క్యారెక్టర్ని కూడా శంకర్ అంత బాగా మౌల్డ్ చేసాడు, దానికి తగ్గట్టుగా ఎస్జే సూర్య కూడా చాలా బాగా, అంటే రామ్ చరణ్కి అండ్ ఎస్జే సూర్యకి మధ్యలో ఉన్న ఆ సీన్స్ అన్ని కూడా చాలా అసలు రా అంటే రా, సా అంటే సా అని రామ్ చరణ్ చెప్పిన సీన్స్ అసలు అన్నీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి ఫిల్మ్లో మాత్రం. తర్వాత మొట్టమొదటి డైలాగు, ఏనుగు ఎన్ని ముద్దలు తిన్నా ఒక్క ముద్ద వదిలేస్తే చాలు, ఆ ముద్దే లక్షలాది మందికి ఆహారం అవుతుంది, ఆ ముద్ద ఒకటే మిమ్మల్ని వదిలిమంటున్నానని. అంటే ఆ రామ్ చరణ్ చేసిన ఆ తన పెర్ఫార్మెన్స్కి తగ్గ డైలాగుల్ని ఆయన మన బుర్రా సాయి మాధవ్ గారు చాలా అద్భుతంగా రాశారు డైలాగులన్నీ కూడా. And at the very same time సినిమాలో మనకి ఈ రోజున మనం బాగా అభిమానించి, సినిమా గోయర్స్ బాగా అభిమానించి బాగా ఓన్ చేసుకున్న యాక్టర్స్ అందరూ ఉన్నారు. సునీల్ కానీ, లేకపోతే నవీన్ చంద్ర కానీ, మన రాజీవ్ కనకాల కానీ, శ్రీకాంత్ కానీ, వీళ్ళందరూ సినిమా నిండా ఉన్నారనమాట. అంటే మనం ఎక్కడ you will not miss yourself. మనం నచ్చిన యాక్టర్లు అందరూ సినిమా నిండా ఉన్నారు. అండ్ చాలా it's a well packed, power packed film last వరకు కూడా. అండ్ క్లైమాక్స్ చాలా హెవీగా ఉంది. ఇంటర్వెల్ బ్లాక్ అయితే అసలు ఎక్కడికో తీసుకెళ్ళింది సినిమాని. అంటే ముఖ్యమంత్రి చనిపోతూ ఒక వీడియో చేసి ఆ వీడియోలో రామ్ చరణే ముఖ్యమంత్రి అని చెప్పి, ఐఏఎస్ ఆఫీసరు తనే ముఖ్యమంత్రి నా తర్వాత అని చెప్పి తను అనౌన్స్ చేసే సీన్తో ఇంటర్వెల్ బ్యాంగ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. థియేటర్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంటర్వెల్ అదే ఫీల్ అయ్యారు, ఒక షాకింగ్ ఇంటర్వెల్ అని. చాలా బాగుంది అదంతా కూడా. కాకపోతే కెమెరా బాగుంది, అన్ని బాగున్నాయి ఈ సినిమాలో. ఇది బాగలేదు అది బాగలేదు అని అనడానికి వీల్లేదు. కానీ మ్యూజిక్ మాత్రం చాలా వీక్, చాలా వీక్, చాలా వీక్. ఎందుకంటే శంకర్ సినిమా అంటేనే మనం ఈ రోజు వరకు జెంటిల్మెన్ సినిమాలో చిక్కుబుక్కు రైలే ఈ పాటికి ఇప్పటి వరకు మనం మర్చిపోలేము. అలాగే భారతీయుల్లో పాటలు కానీ, తర్వాత ఒకే ఒక్కళ్ళలో పాటలు కానీ, అసలు ఎలాంటి పాటలు శంకర్ సినిమాలో రెహమాన్ చేసింది, ఆ స్టాండర్డే లేదు సాంగ్స్కి కానీ ఆర్ఆర్కి కానీ ఆ స్టాండర్డ్ లేదు అసలు 100% దానిలో. ఎందుకంటే ఆ విధంగా రామ్ చరణ్కి అన్యాయం జరిగిందని నేనైతే చెప్తా. ఎందుకంటే Thaman is overloaded with work. మరి ఎందుకు అంత ఓవర్లోడ్ తను పెట్టుకుంటున్నాడో, ఇండస్ట్రీ తీసుకెళ్లి తమన్ మీద అంత ఓవర్లోడ్ ఎందుకు పెడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ but he could not deliver ఆ దానికి కావాల్సిన ఆ డైమెన్షన్కి, ఆ మ్యాగ్నిట్యూడ్కి కావాల్సిన ఒక మ్యూజిక్ని మాత్రం తను అందించలేకపోయాడు అన్నది మాత్రం 100% వాస్తవం. దాని మీద ఇంకోటి ఏంటంటే ఈ నెగిటివ్ రివ్యూలు తగలయ్యా అని చెప్పి అసలు ఏం రాస్తారు, ఏం మాట్లాడుతున్నారు సినిమా గురించి? యుఎస్ అదొక యుఎస్ రిపోర్ట్ అన్నది అదొక పెద్ద చీడపురుగులా తయారైంది తెలుగు సినిమాలకి. సినిమా అంత అద్భుతంగా ఉంటే, అంత బ్రహ్మాండంగా అంటే మీరు ప్రతి సినిమాకి ఒక రంగస్థలం, ప్రతి సినిమాకి ఒక త్రిబులారు, ప్రతి సినిమాకి అలాగే వస్తాయా కథలు? ఉన్న కథలతో వాటిని అనుకున్న కథని ఎంత బాగా తెరకెక్కించారు, ఎంత బాగా దానికి మేకింగ్ వాల్యూస్ యాడ్ చేశారు. దిల్ రాజు గారు, శంకర్ గారు చెప్పాడు కదా స్టేజ్ మీద, ఇవాళ హెలికాప్టర్ కావాలంటే ఓకే, ఇవాళ ఒక 10,000 పీపుల్ కావాలి జూనియర్ ఆర్టిస్టులు అంటే ఓకే, ఇవాళ ఇక్కడ కాదు షూటింగ్ అంటే అక్కడ ఓకే, 100 జేసీబీలు కావాలంటే ఓకే, అక్కడ ఎక్కడో సాంగ్ అంటే ఓకే, ఈ సాంగ్కి 75 కోట్లు ఖర్చు అవుతుందంటే ఓకే, ఇన్ని రకాలుగా ఒక కమిటెడ్గా సినిమాని ఒక ఎక్స్ట్రాడినరీ పీస్ని రామ్ చరణ్కి ఇవ్వాలి, రామ్ చరణ్ ద్వారా రామ్ చరణ్కి అభిమానులకు ఇవ్వాలి అనే ఒక సంకల్పంతో, ఉక్కు సంకల్పం ఉంటామే. ఎందుకంటే ఇన్ని కోట్ల మీద మరి దాన్ని ఉక్కు సంకల్పం అనకపోతే ఏమనాలి? అంత గ్రేట్ ప్రోడక్ట్ ఇది. ఇది మేకింగ్ వైజ్ అంత గ్రేట్ ప్రోడక్ట్. అండ్ రామ్ చరణ్ అంత మంచి performance, Anjali Ram Charan flash back ఎంత బాగుందో నిజంగా. అన్ని సినిమాలో ఇది బాగోలేదు అని చెప్పడానికి లేదు. బుర్రా సాయి మాధవ్ డైలాగులు సూపర్గా ఉన్నాయి, ఫ్రేమ్స్ టేకింగ్ బ్రహ్మాండంగా ఉన్నది, అన్ని బాగున్నాయి. కానీ ఒక్క మ్యూజిక్ మాత్రం ఈ సినిమాకి మైనస్ అని చెప్పి తీరాలి. దాని మీద ఇంకా ఓకే, ఇంకా ఈ నెగిటివ్ రివ్యూలు బాగోలేదు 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 అని ఊరికే మౌత్ టాకు ఇవన్నీ ఏవి నిలబడవు. సినిమా నిలబడుతుంది, మంచి సినిమా నిలబడుతుంది. ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు ఏ సినిమాని ఏ నెగిటివ్ రివ్యూ ఏమీ చేయలేదు ఇంతవరకు మాత్రం. ఇది చరిత్ర చెప్పిన నిజం అండ్ ఎప్పటికప్పుడు నిరూపితం అవుతున్న ఒక కఠోర సత్యం అని చెప్పాలి. అండ్ అటువంటి నెగిటివ్ రివ్యూలు మానుకుంటే బెటర్. ఎందుకంటే దీని మీద ఇలాంటి పెద్ద పెద్ద సినిమాల మీద మనం ఏదో ఇర్రెస్పాన్సిబుల్ గా ఇది బాగోలేదు, అది బాగోలేదు, వాళ్ళది బాగోలేదు, ఆ సీన్ బాగోలేదు, ఈ సీన్ బాగోలేదు, అది బాగోలేదు, ఏదైనా బాగోలేదు. అదే వివేకానంద, స్వామి వివేకానంద ఒక మాట, గొప్ప మాట చెప్పి, నేను చేసింది తప్పు అని చెప్పు, నేను చేసింది తప్పు చెప్పు, కానీ నేను చేసింది ప్రతిదీ తప్పు అనుకో అని. అలాగా ప్రతి ఏదైనా దానిలో ఒక పొరపాటు ఉన్నదంటే you can always tell ఇది బాగోలేదు. నేను చెప్తున్నాక ఇప్పుడు మ్యూజిక్ బాగోలేదు, జీరో. కానీ తక్మా ఫిల్మ్ అంతా కూడా it's a great making and it's a great content. దాన్ని అలా అంటే 1,00,000 సినిమాలు, కోటి సినిమాలు వచ్చుంటే world wide anti establishment, heroism, ఎదురు తిరగడం ఇవన్నీ. ఇప్పుడు మరి శివ సినిమాలో నాగార్జున గారు మొత్తం రౌడీజానికి గుండాయిజానికి ఎదురు తిరుగుతాడు. హీరో ఎదురు తిరగడమే హీరో పని ఎప్పుడైనా ఒక మంచి కోసం అని చెప్పి దానికి రకరకాలుగా ఎన్నో సినిమాలు వచ్చి ఆ కోవలో సినిమావే ఇది. కానీ but Ram Charan made all the difference. Ram Charan కి, రామ్ చరణ్ క్యారెక్టర్కి, రామ్ చరణ్ చేసిన విధానానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. దానికే ఈ సినిమా 100% గ్యారంటీగా సక్సెస్ అయ్యి గ్యారంటీగా ఒక రికార్డ్ క్రియేట్ చేస్తుందని చెప్పడానికి మాత్రం ఏం సంశయించక్కర్లేదు. It will remain as a really ఒక అద్భుతమైన ఒక సినిమా రామ్ చరణ్ చేశాడు అనే ఫీలింగ్ రామ్ చరణ్ అభిమానులకు ఉంటుంది. తనకి తానుగా రామ్ చరణ్ కూడా తనకు తను ఆత్మసంతృప్తితో నేను చాలా మంచి సినిమా చేశాను అనే ఫీలింగ్ని కలిగించే సినిమా. అండ్ 100% ఒకసారి సినిమా గురించి చూడాలి, రెండోసారి రామ్ చరణ్ గురించి చూడాలి. అది game changer. That is where he changed the game. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.